సో ఇది నా కోరిక, డాక్టర్ అవ్వాలి అనేది మా ఇంట్లో వాళ్ళ కోరిక ముఖ్యంగా. సో నేను ఎయిర్ హోస్టెస్ అవ్వాలనుకున్నాను, కానీ ఇంట్లో వాళ్ళ కోసము డాక్టర్ అవ్వాలని పద్మావతి ఉమెన్స్ కాలేజ్లో బైపీసీ స్టూడెంట్గా నా ఇంటర్ పాస్ అయ్యాను. ఆ తర్వాత మెడికల్ కోసం ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా రాయటం జరిగింది. కానీ అంత లోపలే నాకు హీరోయిన్గా అవకాశం రావటం వల్ల ఫిల్మ్స్లోకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత అక్కడి నుంచి పాలిటిక్స్లోకి వెళ్ళిపోయాను కాబట్టి డాక్టర్ కాలేకపోయాను. సో ఆ సరదా ఈరోజు తీర్చుకున్నాను. సో మా రాజుగారికి బీపీ ఉందా షుగర్ ఉందా అని టెస్ట్ చేశాము. So BP normal and sugar కూడా నార్మల్. సో ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ కూడా బీపీ షుగర్ లేకుండా ప్రశాంతంగా చక్కగా వాకింగ్ చేసుకుంటూ మంచి ఫుడ్, అంటే టైంకి ఫుడ్ లిమిటెడ్ అయినా కూడా మంచిది క్వాలిటీ ఫుడ్ తింటూ సో ప్రశాంతమైన ఆలోచనతో ఉంటే ఏ బీపీ ఏ షుగర్ మీ వరకు రాదు.
మన చిత్తూరు వార్తలు మన Way2News Download Way2News app.